Welcome to Channel5 News.
అందరూ కూడా కోరుకున్న కావలి ప్రశాంతమైన కావలి. కానీ ఈ రోజున కావలి ప్రశాంత వాతావరణం లేనటువంటి కావలిని మనందరం కూడా చూస్తున్నాం. కీర్తిశేషులు యానాది రెడ్డి దగ్గర నుంచి, కీర్తిశేషులు కొండపనాయుడు దగ్గర నుంచి, పాతలపల్లి ఎంగళరావు దగ్గర నుంచి ఎంతోమంది కావలిలో ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఏ ఒక్క వ్యక్తి కూడా ప్రజల కోసం తప్పించారు, ప్రజల కోసం పనిచేశారు. మా దురదృష్టం మా మిత్రుడు గౌరవనీయులు మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క చరిత్ర వల్ల రాజకీయ నాయకులకి ఒక కళంకం వచ్చింది. రాజకీయ నాయకులన్నా ఎమ్మెల్యేలన్నా ఏసడించుకునేటువంటి స్థితి కావల్లో వచ్చింది. ఏమయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మనిషిని విమర్శించే ముందు, నా ముందు ఏలు చూపే ముందు నీ వైపు నాలుగేళ్ళు చూస్తున్నాయి. ఏం కావలి ప్రజలు నిన్నేమి పెద్ద మనిషి అనుకోవటంలే. నీ నఖశిఖ పర్యంతం నీ యొక్క జీవిత చరిత్ర అంతా కావలి ప్రజల దగ్గర ఉంది. నువ్వు ఏం చేస్తున్నావో తెలియదని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు దొంగ దొంగ దొంగని ముందు నువ్వే పరిగెత్తి అరిస్తే, నువ్వు నేను కూడా దొంగలను పట్టుకోవడానికి పరిగెత్తుతున్నాను కాబట్టి నన్ను అనుమానించరు అనుకుంటున్నావేమో. కావలి టౌన్లో ఉన్నటువంటి 80,000 ఓటర్లు, నియోజకవర్గంలో 2,30,000 ఓటర్లు రెడీగా ఉన్నారా నీ దొంగతనాన్ని పట్టించేదానికి. నువ్వు కూడా ఈరోజు దొంగలు అంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు మాట్లాడుతున్నావు అంటే అసలు నిజంగా ప్రెస్ మీట్కి, విలువలకి, మాటకి అసలు నవ్వు వస్తుంది బ్రదర్. నువ్వు చేసే పనులు అంటే నువ్వు మాట్లాడితేనే అది నీ వాస్తవాలు అనుకుంటే అవన్నీ కుదరదు. ప్రజాకోర్టులో, ప్రజాక్షేత్రంలో ప్రజలకు వాస్తవాలు తెలిసినవి. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి పెయిడ్ ఆర్టిస్టుల్ని, లేదంటే పాపం వాళ్ళ జీవితాల్లో ఏదో ఒక అవసరాల కోసం వచ్చినటువంటి వాళ్ళని అడ్డు పెట్టుకుని రాపించినంత మాత్రాన ఏది జరగదు బ్రదర్. నువ్వు నిద్రలేసి నా గురించి మాట్లాడే ఏకైక ఇష్యూ అన్నవరం క్వారీ నాయనా. అరే బాబు, నువ్వు రాజకీయాల్లో పుట్టక ముందు నా క్రషర్ పుట్టింది నాయనా. నువ్వు నిన్న వచ్చినోడు నా గురించి మాట్లాడితే, నా వ్యాపారం గురించి మాట్లాడితే, నువ్వు 2009లో కావల్లో అడుగు పెట్టే నాటికే నేను క్రషర్ పెట్టున్నాను నాయన. నాడు కాంగ్రెస్, తర్వాత తెలుగుదేశం, తర్వాత నీ పార్టీ, ఇన్ని పార్టీలు పరిపాలిస్తే ఇన్ని పార్టీల్లోనూ నా క్రషర్ రన్ అయింది నాయన. నేను ఏదన్నా తప్పులు చేసుంటే ఎక్కడో దగ్గర దొరుకుండేది నాయనా. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత, నీకు నాకు విభేదాలు వచ్చిన తర్వాత, నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిర్ణయించుకున్న తర్వాత నీకు వణుకు పుట్టి ఎక్కడో దిక్కడ నేను చేసిన దొంగతనాలన్నీ బయటకు వస్తే ఎదుటి వ్యక్తి మీద కూడా ఏదో ఒకటి బుర్ర జల్లాలంటే తన దగ్గర కూడా ఏదో ఒకటి ఉందని చెప్పేదానికోసం నువ్వు చేసిన కార్యక్రమం నాయన ప్రతాప్ కుమార్ రెడ్డి. నువ్వు ఇప్పుడు ఇటువంటి ఇంక 4 చెయ్యి, ఇంకొక 4 కాదు 40 చెయ్యి, కానీ నా క్యారెక్టర్ నువ్వు మార్చలేవు నాయన. నేను రౌడీనో, దుర్మార్గున్నో, దుష్టున్నో కావలి ప్రజలందరికీ తెలుసు నాయన. ఎమ్మెల్యే చాటును చేసిన రౌడీజం, ఎమ్మెల్యే చాటును అడ్డు పెట్టుకుని పైలాన్ని పగలగొట్టిన రౌడీజం, ఎమ్మెల్యేని అడ్డు పెట్టుకుని ఎన్టీ రామారావు విగ్రహాన్ని కూల్దోసినటువంటి వైనం, అదేవిధంగా కొన్ని వేల మందిని తన్నిచ్చిన వైనం, మీరు వెనక మర్డర్లు చేపించిన వైనం అన్నీ కూడా 2024 జూన్ తర్వాత బయటకు వస్తాయి నాయన. అన్నిటి మీద మెజిస్ట్రియల్ ఎంక్వైరీ జరుగుద్ది, జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుద్ది, అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ జరుగుద్ది. కావల్లో ఎంతమంది ఉమెన్స్ మిస్ అయ్యి ఉన్నారో, ఎంతమంది యువకులు మిస్ అయి ఉన్నారో, మిస్ అయిన యువకుల యొక్క జీవితాలు ఏమన్నాయి అన్నీ తెస్తాం బ్రదర్. తప్పకుండా ఏ ఒక్కటి వదలొద్దు బ్రదర్. నువ్వు కూడా నా విషయాలు ఏది వదలొద్దు, నీ విషయాలు కూడా నేను ఏది వదలను బ్రదర్. వైజాగ్లో పుట్టిన గంజాయి, వైజాగ్లో పుట్టిన హెరాయిన్, ఎలా బ్రెజిల్ నుంచి వచ్చినట్టు విజయవాడకు వచ్చి వైజాగ్ వచ్చినటువంటి మారక ద్రవ్యాలు వైజాగ్ వస్తున్నాయో, వైజాగ్ నుంచి కావలికి వస్తున్నాయో అన్నీ కూడా తీద్దాం బ్రదర్, అన్నీ తీద్దాం. నీకు తోడుగా వచ్చిన విజయసాయిరెడ్డి ద్వారా వస్తున్న అవి కూడా తీద్దాం బ్రదర్. యాడికి పోం బ్రదర్. కావలి కనకపట్నం పవిత్రమైన పట్నం. కావలిలో నీలాంటి అవినీతి పనులకు తావు లేదు బ్రదర్. ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రెడీగా బెంగళూరు పోవడానికి బస్సు రెడీ చేసుకో, అన్నీ చూస్తారు బ్రదర్. నువ్వేదో అరిసి గీ పెట్టుకున్నంత మాత్రాన ఇక్కడ ఊరు వణికేవాళ్ళు లేరు. అన్నిటికీ మేము సిద్ధమై వచ్చాం బ్రదర్. నీతో యుద్ధం చేయాలంటే రాక్షసుడితో యుద్ధం కాబట్టి నీ రాక్షస తత్వాన్ని చూసి నేను పోటీ చేయడానికి ముందుకు వచ్చాను బ్రదర్. ఈ రోజున నువ్వు కళ్ళబొల్లి మాటలు చెప్పొచ్చు, పెయిడ్ ఆర్టిస్ట్ చేత 100 రకాల పోస్టులు పెట్టొచ్చు, ఎన్ని పెట్టినా ఎన్ని రకాల కుయుక్తులు పన్నినా నీ అవినీతి భోగోతం ప్రజలకు తెలిసింది. నీ అక్రమ గంజాయి వనం ప్రజలకు తెలిసింది. నువ్వు కావలిలో బ్రౌన్ షుగర్ హెరాయిన్ని సప్లై చేస్తున్న విషయం ప్రజలకు తెలిసింది. నిన్ను వ్యతిరేకించిన యువకులను నువ్వు చంపించిన వైనం కావలి ప్రజలకు తెలుసు. అన్నీ తెలుసు బ్రదర్. ఎవరిని రౌడీలు పెంచుతున్నారో, ఎవరిని ప్రజలను కొట్టిస్తున్నారో, ఎవరిని ఇబ్బంది పెడుతున్నారో కావలి ప్రజలందరూ తెలుసుకొని ఉన్నారు. నువ్వు ఎన్ని బ్యాంకులలో ఎన్ని రియల్ ఎస్టేట్లు చేసి ఎంత దొంగతనాలు చేసావు బ్రదర్. మంగళగిరిలో నీ ఆస్తులు ఎందుకు కొనలేదు బ్రదర్? ప్రజలు ఎంత డీవియేషన్తో కట్టావు బ్రదర్? నువ్వు ఎన్ని అక్రమాలు చేసి కట్టావు బ్రదర్? 7 ఎకరాలు లేఅవుట్లు వేసావు బ్రదర్. భూమి ప్రభుత్వ భూమా ప్రైవేట్ భూమా బ్రదర్? చేసిన అరాచకాలు దొంగగా కాబట్టి అందరూ నీలాగే కనిపిస్తారు బ్రదర్. అందరూ నాలాగే ఉండాలంటే మేము ఉండలేము బ్రదర్. మేము ఒక సిస్టానికి అలవాటు పడ్డాము. మాకు తెలిసిందల్లా సేవ చేయటం, గౌరవంగా బతకటం, గౌరవంగా ఉండటం, చేతైతే సహాయం చేయటం బ్రదర్. నీకెంతసేపు దోచుకోవడం బ్రదర్. నీ ఇల్లు అంటే గౌరవమైన వ్యక్తి అనిపించుకున్నట్టు ప్రవర్తించు బ్రదర్. ప్రెస్టేషన్ ఉండొచ్చు, ఓట మంచుకు వచ్చావని బాధ ఉండొచ్చు, దోచుకున్నది ప్రజలకు తెలిసిపోయిందని బాధ ఉండొచ్చు, ఈ దోచుకున్న దాని మీద రేపు ఎంక్వైరీ జరిగి కట్టాల్సి వస్తుందని చెప్పొచ్చు. వీటన్నిటికీ దానికి సమన్వయం పాటించు బ్రదర్. కానీ నువ్వేదో మాట్లాడితే కుదిరేది కాదు. నా గురించి మైనింగ్ మాట్లాడే బ్రదర్, ఒకటే చెప్తున్నా, నీవు కాదు కదా, నీ పార్టీ అధినేతలందరూ కలిసి ఏకమైన కావ్య కృష్ణారెడ్డి అవినీతి చేశాడని ప్రూఫ్ చేయడానికి నీకు నీ బాసు తరం కూడా కాదు, నీ తరం కాదు, నీ బాస్ తరం కూడా కాదు, గుర్తుపెట్టుకో. నువ్వేదో 142 కోట్లు వేశారు అంటున్నావు. అరే బాబు, నా క్రషర్ టర్నోవర్ అంతా 36 కోట్లు రా నాయన. మా బిజినెస్ టర్నోవర్ అంతా కూడా 36 కోట్లు. దానికి ఏదో కరెంటు బిల్లులు అన్నీ ఉన్నాయి కదా. ఎందుకు నేను నా మీద కోర్టులో వేయంగానే గంటకే సెట్ చేసేది కోర్టు. తిట్టి, గవర్నమెంట్ని తిట్టి, బుద్ధి ఉండాలా, మీకు అధికారం ఏడుందని తిట్టి ఆన్ the spot set చేసింది. నువ్వు మనిషి అయితే నిజంగా నేను అవినీతి చేసుంటే మే 28 నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చారు. నేను 15 రోజులకు ఆన్సర్ ఇచ్చా. జూన్ ఆఖరికల్లా నేను ఆన్సర్లు ఇచ్చా. జూన్ నుంచి డిసెంబర్ దాకా నిద్రపోతుందా నీ ప్రభుత్వం? అంటే నీ అసమర్థులా మీరు? 142 కోట్లు నేను దోచుకొని పోతే ఏం నిద్రపోతున్నారా? కాబట్టి అసమర్థులు పరిపాలన అనర్హులు. కాబట్టి నువ్వు అనర్హుడు, నీ ముఖ్యమంత్రి అనర్హుడే. ఏం నన్ను 8 నెలల నుంచి నా మీద డబ్బులు దండుకోకూడదు నా దగ్గర నుంచి మీరు. ఈ spot on the spot stay కాదు, సెట్ సైడ్ స్టే కూడా ఇవ్వలా, until the further order stay ఇవ్వలా, set side suspend చేసి పడేసింది దాన్ని. ఇది ఆర్డర్ కాదు అంటే డిస్మిస్ చేస్తే సెట్ సైడ్ చేసింది రా నాయన. అంటే నువ్వు మీరు ఏది ఆడితే ఆడటానికి ఏమన్నా ఇదే రాజ్యాంగం అనుకుంటున్నారా, మీ బాబు సొత్తు అనుకుంటున్నారా? అంటే మీరు ఏది చేస్తే అది ఆడుద్ది అనుకుంటున్నారా? ఏ కావలి ఆర్డీఓను లేదంటే కావలి ఎంఆర్ ఆఫీస్ అనుకుంటున్నావా? నువ్వు చెప్పినట్టు అంటానికి అది హైకోర్టు. దాన్ని నువ్వు కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన దాన్ని కూడా నువ్వు కామెంట్ చేస్తున్నావు అంటే నువ్వు చదువుకున్నాడువా, లేదంటే సంస్థల మీద లేదంటే వ్యవస్థల మీద గౌరవం ఉండేవాడువా? ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తున్నా. కోర్టు ఇచ్చిన ఆర్డర్ అన్నిటికంటే పవర్ఫుల్ నువ్వు పూలే, అది పవర్ఫుల్. నువ్వు నిజంగా పాతూరు బిడ్డవైతే, నువ్వు రైతు బిడ్డవే అయితే, రైతుల పాలిట వ్యక్తివైతే, దమ్ముంటే ఇద్దరం డిపాజిట్ చేద్దాం. 5 కోట్లు 5 కోట్లు ఇద్దరం. అధికారులు పవర్ ఇద్దాం. నీ మనుషులు నా మనుషులు ఆక్రమించిన భూములు తీద్దాం. నీకు ధైర్యం ఉందా? నీకు ఛాలెంజ్ చేస్తున్నా నేను. లేదా నువ్వు ఒక్క రూపాయి ఖర్చు పెట్టబల్లా, పత్రికాముఖంగా రాయి ఆర్డీ ఎంఆర్ఓకి నేను ఇస్తున్నా. 123 ఎకరాల భూముల్ని నీ మనుషులు నువ్వు నీ దొంగ లేఅవుట్ల రూపంలో ఆక్రమించావు. సర్వే నెంబర్తో సహా ఇస్తా. మీ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ల ప్రకారం, ప్రొసీడింగ్స్ ఇచ్చిన ప్రకారం 123 ఎకరాలు. ఈరోజు ఎకరా అంకణం 1,00,000 రూపాయలకు అమ్ముతున్నారు మీరు. ఎకరాకు 450 అంకణాలు, 4.5 కోటి, 123 ఎకరాలు, 600 కోట్ల ఆస్తులు దోచుకున్నావు. నీకు ధైర్యం ఉందా? నువ్వు దొంగతనాలు చేసి నా మీద నువ్వు 7 ఎకరాలు అంటావు. 7 ఎకరాలు కాదురా నాయన, నీకు తెలుసో తెలియదు, తెలియకుండా మాట్లాడతావు. 9 ఎకరాలు 47 సెంట్లు ఒక సర్వే నెంబరు, ఒక సర్వే నెంబర్ వచ్చి 12 ఎకరాలు అయినా మాకు లైసెన్సులు ఇచ్చింది. అన్నవరం క్వారీ నుంచి మెటల్ తోలిన మెటల్ అంతా కూడా ప్రభుత్వం ఆర్ఎండ్బి వర్కులకి, ఇరిగేషన్ వర్కులకి, మున్సిపల్ వర్కులకి, జుబుల్దీన్ హార్బర్కి అన్నిటికీ తోలింది గవర్నమెంట్ వర్కులకి నాయన. కావ్యకృష్ణ ఇంటికి తోలుకోలేదు. తోలిన ప్రతి వర్క్కి సంబంధించిన సేనరేజ్ డబ్బులన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ డిడక్ట్ చేసుకుని మైనింగ్ డిపార్ట్మెంట్ కట్టింది నాయన. అంత కట్టిన డబ్బు 29 కోట్ల 88 లక్షలు, 28 కోట్ల 38 లక్షల రూపాయలు మైనింగ్ డిపార్ట్మెంట్కి అన్నవరం క్వారీ కింద కట్టింది నాయన. మేము కట్టాల్సింది 26 కోట్లు, మేము కట్టుండేది 29 కోట్ల 38 లక్షలు. రాసి పెట్టుకో, లెక్కలు తెలియకపోతే పిఏని పెట్టుకో, లేదంటే ఒక అకౌంటెంట్ పెట్టుకో, చార్టెడ్ అకౌంటెంట్ పెట్టుకో. నువ్వు ఈ లెక్కలు చెక్ చేసుకో, తప్పకుండా నీకు లెక్కలు తెలుస్తుంది. ఇద్దరు కూర్చుందాం, దానికి కూడా రమ్మన్నా కూడా వస్తాను. నీ తరపున ఒక 10 మందిని పిలిపించు, నా దగ్గర ఒక 5 మందిని పిలిపిస్తా, అందరూ కూర్చొని లెక్కలు తేలుతాను. ఆ లెక్కల్లో నేను కట్టాల్సినట్టు కానీ చెప్తే నీ ముందు నేను కడతా. నాకు ఈ గవర్నమెంట్ బాకీ ఉందని తెలిస్తే నువ్వు కట్టేదానికి సిద్ధంగా ఉండే పని అయితే చెప్పమని కూడా ఈ సందర్భంగా నీకు ఛాలెంజ్ చేస్తున్నా. నీ ఛాలెంజ్ విసిరేవాడే కానీ నువ్వేమి వచ్చే టైపు కాదు కదా. నీదని వదిలితే తట్టుకోలేను, వదిలితే కొట్టేస్తానంట. నువ్వు కొట్టేది లేదు, తిట్టేది లేదు, చేసేది లేదు. నీకు డబ్బు మీద ప్రేమ తప్ప మనుషుల మీద ప్రేమ, వ్యవస్థల మీద గౌరవం, వ్యవస్థల యొక్క ప్రేమ, కావల మీద ప్రేమ అన్న ఉంటే ఇటువంటి మాట్లాడలు, ఇటువంటి వ్యవహారాలు చేస్తా. నువ్వు ప్రజాప్రతినిధిగా ప్రజాక్షేత్రంలోకి వస్తూ ఎమ్మెల్యేకి గెలుగుతూ నేను రాజ్యాంగబద్ధంగా ప్రజలకు సేవ చేస్తానని చెప్తూనే రావటంతోనే దొంగతనంతో వచ్చినాడు నువ్వు. కావలి ప్రజలకు స్పిరిట్ని అమ్మి ఓటేపించుకున్న దొంగ నోట్లు పంచావు.
డబ్బు పంచలా, నువ్వు దొంగ నోట్లు పంచావు, దొంగ స్పిరిట్ పంచితే నీ గవర్నమెంట్లోనే నీ మీద 7 కేసులు. నేను చెప్పలేదు నాయన, నువ్వు 2019 ఎలక్షన్స్లో నువ్వు ఇచ్చిన డిక్లరేషన్ ఫారంలో నువ్వు ఇచ్చిన కేసులే 7 కేసులు నాయన. నువ్వు దేనికి నీ కేసు పెట్టిందే ఏంది? Malafide distribution of spurious liquor for election 2014. నువ్వు శుభమాంట గెలవడానికి వస్తూ, అంటే పెద్దవాళ్ళు అంతకుముందు ఎప్పుడన్నా బలిచ్చేవాళ్ళు, దున్నపోతునో గొర్రెనో బర్రెనో బలిచ్చి దేవతకి. నువ్వు ఎలక్షన్ రావడంతోనే పేదోళ్ళు బలిచ్చి గెలిచినోడు నాయన. నువ్వు ఎక్కడో స్పిరిట్ని చేసి స్థాపించి కొన్ని వందల మంది ప్రాణాలకి చనిపోవడానికి కారకుడు నువ్వు. నీ చరిత్రే రక్త చరిత్ర. నువ్వు మనుషులు శవాల మీద నడిచినోడివి. నువ్వు వేదాలు వల్లిస్తేట నాయన. నీకు నాతో పోటీ చేసే ధైర్యం ఉండి నిజంగా నీలో చిత్తశుద్ధి ఉంటే నువ్వు ప్రజల్లోకి మెప్పు పొందు. నువ్వు ఎంతసేపు కృష్ణారెడ్డి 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 అని నువ్వు బ్రోకరేజ్ చేసి నాకు అమ్మించిన పొలం వెనకది. నీ పక్కన లెఫ్ట్ రైట్ ఉన్న కేతిరెడ్డి బ్రదర్సే రిజిస్టర్ చేసిన నాకు, నువ్వు చేపించిందే, నీ బంధువుల చేతే నాకు అమ్మింది నువ్వే. ACN Sivakumar Reddy registered, Kethireddy Sivakumar Reddy registered, Kethireddy Jagadeeswara Reddy registered, Vidavuru Venugopal Reddy registered, Vidavaluru Kamala registered. మీరందరికి అమ్మితే నేను కొనుక్కున్నాను నా రైల్వే ట్రాక్ అని పొలం. చేతైతే గవర్నమెంట్ భూమి ఉంటే తీసుకో, ధైర్యం ఉందా నీకు? ఉంది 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 అంటున్నా, ఉంటే ఎత్తుకోబండి. ఊడు నేనేమన్నా ఆక్రమించినా చెప్పు, లేదా అధికారులు చేత చెప్పించు నోటీసు. నీలాగా నేను దుర్మార్గుని అనుకున్నావా? ఎంతసేపు నీ కళ్ళకి నువ్వు ఎంత దుర్మార్గుడు, అందరూ అట్టాగా ఉండలేదని బాధపడద్దు. కాబట్టి అన్నిటికీ ప్రజలు మూల్యం చెల్లిస్తారు బ్రదర్. కాబట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గౌరవంగా బతుకు. 1952 నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేల వ్యక్తులు చేబులో నుంచి డబ్బులు ప్రజలకు పెట్టి ప్రజలు సేవ చేసి ప్రజలు మెప్పు పొందారు. అందరినీ తులాభారంలో ఒకవైపు కూర్చోబెడితే నువ్వు ఒక్కడు ఇంకా 50 ఏళ్ళ కావలకు మచ్చ తెచ్చిపెట్టావు. చాలు. పాతూరు బిడ్డ అన్నావు, పాతూరు బిడ్డ అన్నాడు. పాతూరుకి ఎంత అంటే ఒడ్లు పండించి కావలిని కాపు కాసిన కావలి పాతూరు. యాదవాసు పాలు పోసి కావలిని సాకారు. అక్కడున్న గౌడాసు కళ్ళు గీసుకొని బతికారు. ఈరోజు వాళ్ళకి తాడి చెట్లు లేకుండా నువ్వు అడ్డదిడ్డంగా 10 నుంచి 20 వేల తాడి చెట్లు కూల్చేసి వాళ్ళ జీవనోపాధిని ముంచిన వ్యక్తి నువ్వు. ఈరోజు రైతుల పాలిటి ఆడ అమ్ముకుంటారు, అమ్మనీయకుండా ఉంటారని పంట కాలువలు బూడిచ్చింది నువ్వు.
రుద్రకోట కాడి నుంచి సున్నపట్టి వరకు మొత్తం గ్రావెల్ సామ్రాజ్యాన్ని విస్తరించింది నువ్వు. నా క్వారీకి మెజర్మెంట్ వేయించావు కదా, నువ్వు వేసిన గుంటలన్నిటికీ నేను కూడా మెజర్మెంట్ తీద్దాం కదా. ఇద్దరం ఏడికి పోదాం, ఇద్దరం కూర్చుందాం, అన్నిటికీ ఇద్దరం కలిసి మూల్యాలు చెల్లిద్దాం. నేను తప్పు చేసుంటే నేను కట్టడానికి సిద్ధం, నువ్వు తప్పు చేసుంటే సిద్ధంగా ఉండండి. అన్నిటికీ కూడా తొందరలోనే ఇద్దరం కూడా మూల్యం చెల్లిద్దాం.